brs party కి కాంగ్రెస్ను విమర్శించే హక్కు లేదన్నారు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మొగిలిపాలెంలో స్థానిక మాజీ సర్పంచ్ మోరపల్లి సుష్మా రమణారెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. గడిచిన పదేళ్లలో బీఆర్ఎస్ అరాచక పాలన కొనసాగిందన్నారు. దొరల పాలనలో సామాన్యులకు న్యాయం జరగలేదని, భూ ఆక్రమణదారులను వదిలిపెట్టమని హెచ్చరించారు. పేద ప్రజల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. ఆటో డ్రైవర్ల పొట్టకొట్టమని బీఆర్ఎస్ మాయలో పడి ఆటో డ్రైవర్లు ఆగం కావద్దని సూచించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి యాభై రోజులు మాత్రమే అవుతుందని, వంద రోజుల్లోగా ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసి తీరుతామన్నారు. ఇదిలా ఉంటే గత రాత్రి సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమానికి కవ్వంపల్లి హాజరై విజేతలకు షీల్డులు అందజేశారు. యువత కొరకు బెజ్జంకి క్రాసింగ్లో త్వరలోనే స్టడీ సెంటర్ ప్రారంభిస్తున్నట్లు, పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే యువత దీనిని ఉపయోగించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో బిగ్ బాస్ సెవెన్ విజేత పల్లవి ప్రశాంత్ పాల్గొని సందడి చేయగా, విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి.
అంటున్నారు ఆ చార్ సో బీస్ గాళ్ళు. నేను చెప్తా ఉన్నా, మీరు అనుకోవాలి రా నాయన, ఒక వేలు చూపిస్తే నాలుగు వేలు మనలో చూపిస్తాయి. మీరు రెండు వేల పద్నాలుగులో అధికారంలో రావడానికి లక్ష రూపాయల రుణమాఫీ అన్నాడు మీ నాన్న. ఎవరికన్నా లక్ష రూపాయల రుణమాఫీ అయిందా ఈ పదేళ్లలో? సిగ్గుండాలి మరి మాట్లాడడానికి. డబుల్ బెడ్రూమ్లు అన్నావు, డబుల్ బెడ్రూమ్లు ఈ ముగిలిపాలెం గ్రామానికి వచ్చినాయా? ఈ నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్ కట్టించిండ్రా? రుణమాఫీ జరగలే, డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలే, దళిత బంధు అన్నారు ఇవ్వలే. ఇవన్నీ ఫస్ట్ సర్దిద్దుకోట్రా. మేమేం చేసినాం పదేళ్ల కాలంలో? మా నాన్న లక్ష రూపాయల రుణమాఫీ అన్నాడు, ఒక్క పైసా కూడా పదేళ్ల లోపల లక్ష రూపాయల రుణమాఫీ జరగలేదని తెలియజేస్తా ఉన్నాం. మేము తప్పకుండా పేద ప్రజలకు, రైతులకు ఏదైతే హామీ చేసామో రెండు లక్షల రూపాయల రుణమాఫీని తప్పకుండా చేసి తీర్థమని చెప్తా ఉన్నాం.